Hello everyone, welcome to our channel Axiom Online Academy. I'm Naresh. చాలామంది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి అయితే ఒక మంచి గుడ్ న్యూస్ వచ్చిందండి. ఆ గుడ్ న్యూస్ని మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి మీ ముందుకు రావడం జరిగింది ఈరోజు. ఏంటి ఆ గుడ్ న్యూస్ అంటే, గ్రామ పాలన అధికారి GPO, ఇంతకుముందు మనం విఆర్ఓ అని పిలిచాం కదా. గవర్నమెంట్ ప్రతి విలేజ్కి ఒక రెవెన్యూ అధికారిని నియమించే క్రమంలో ఆ రెవెన్యూ అధికారికి GPO అనే పేరైతే సూచించడం జరిగింది. వాటి నియామకాలకు సంబంధించి, రిక్రూట్మెంట్కి సంబంధించి అయితే ఈరోజు G O number R T one twenty nine, G O one twenty nine అయితే ఇప్పుడే ఈరోజు ఈవినింగ్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఈ జీవో కాపీని అయితే మీకు షేర్ చేస్తున్నా చూడండి. Twenty nine three two thousand twenty five G O number one twenty nine. ఇంకా మనం ఈ జీవో గురించి మీకు వచ్చినటువంటి ఎవరైతే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ జీవో అయితే ఒక గుడ్ న్యూస్ని తీసుకొచ్చిందని చెప్పొచ్చు. ఆ గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకోవడానికంటే ముందు ఇంకా మరిన్ని మంచి వీడియోలు చేయడం కోసం, మన దగ్గర నుంచి మన ఛానల్ నుంచి మంచి వీడియోలు రావడం కోసం మీరైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, ఒకసారి ఇప్పుడు జీవోలో మనం వెళ్తే జీవోలో అంత మ్యాటర్ మనకు అవసరం లేదు. ఇందులో మనకు అవసరమైనటువంటి మ్యాటర్స్ వచ్చేసి మెథడ్ ఆఫ్ అపాయింట్మెంట్, అంటే GPO ఏదైతే గ్రామ పాలనా అధికారి ఏదైతే ఉందో GPO అంటాం. ఆ GPO మెథడ్ ఆఫ్ అపాయింట్మెంట్ ఎట్లా అపాయింట్ చేస్తారంట? The aforesaid post, అంటే పైన చెప్పబడినటువంటి post shall be filled by erstwhile village revenue officer V R Os who have been redeployed into various other departments as well as former village revenue assistants అంటే V R As who have been regularized and absorbed into regular posts in the cadre of junior assistants, record assistants, subject to fulfilling the prescribed qualifications. అంటే ఎవరైతే ఇంతకుముందు విఆర్ఓలుగా తర్వాత విఆర్ఏస్గా పనిచేసి తర్వాత రీడిప్లాయ్ అయినరు, అంటే వేరు వేరు మున్సిపల్ డిపా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో, తర్వాత కొంతమంది రెవెన్యూలో, ఇంకొంతమంది విద్యాశాఖలో, చాలామందిని అయితే రీడిప్లాయ్ చేయడం జరిగింది గవర్నమెంట్. ఎవరైతే ఇంతకుముందు విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళని వాళ్ళని వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ, అంటే ఎవరైతే విఆర్ఓస్ ఎగ్జిస్టింగ్ విఆర్ఏలుగా ఉండి రీడిప్లాయిడ్గా ఏ పోస్టులోకి వెళ్ళిన వాళ్ళు, జూనియర్ అసిస్టెంట్గా రికార్డ్ అసిస్టెంట్గా వెళ్ళిన వాళ్ళు, అంటే విఆర్ఓ విఆర్ఏ చేస్తూ జూనియర్ అసిస్టెంట్లుగా రీడిప్లాయ్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఫుల్ మెథడ్ ఆఫ్ అపాయింట్మెంట్ అని ఇచ్చాడు. ఎవరు వాళ్ళు, వాళ్ళకి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అంటే ఎవరైతే జూనియర్ అసిస్టెంట్గా రికార్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి qualifications, the minimum educational qualification required for appointment as G P O ఏమని ఇచ్చారు అంటే గ్రాడ్యుయేట్ ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ, ఏదన్నా ఒక యూనివర్సిటీ నుంచి ఖచ్చితంగా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. Then Intermediate and a minimum total of five years of service in the cadre of erstwhile V R O or V R A observed on regular services as record assistant, junior assistant. అంటే ఎవరైతే ఇంతకుముందు విఆర్ఓ విఆర్ఏలుగా ఉండి రీడిప్లాయ్ అయిన అయినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఇస్తూ plus five years service complete చేసి ఉండాలి. అంటే ఏది జూనియర్ అసిస్టెంట్గా రికార్డ్ అసిస్టెంట్గా ఫైవ్ ఇయర్స్ సర్వీస్ కాదు, అంతకుముందు వాళ్ళ విఆర్ఓ విఆర్ఏగా ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేసి ఉండి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే ఇప్పుడు గ్రామ పాలన అధికారిగా వాళ్ళు ఎలిజిబుల్. లేదు అని అంటే డైరెక్ట్గా గ్రాడ్యుయేషన్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు గ్రామ పాలన అధికారులకైతే ఎలిజిబిలిటీస్. ఇక్కడ ఫ్రెండ్స్ మనకు ఉపయోగపడే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి డైరెక్ట్ రిక్రూట్మెంట్స్కి ఉపయోగపడేటువంటి విషయం ఏంటంటే మనకు కూడా గ్రాడ్యుయేషన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియాగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంటర్మీడియట్ మాత్రం అప్కమింగ్ GPO నోటిఫికేషన్లో డైరెక్ట్ రిక్రూటీస్కి ఎనీ గ్రాడ్యుయేషన్ ఫర్ ఎలిజిబిలిటీ క్రైటీరియాగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రైట్, చూడండి. తర్వాత ఇది ఎలిజిబిలిటీకి సంబంధించినటువంటి క్రైటీరియాస్. తర్వాత ఇంకా జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కూడా మనకి మెన్షన్ చేయడం అయితే జరిగింది జీవోలో. ఇది ఇంపార్టెంట్ చూడండి. గ్రామ పాలనా అధికారులకు సంబంధించినటువంటి work nature, job nature, job responsibility ఏముంటాయో ఒకసారి పాయింట్ వైజ్గా మెన్షన్ చేశారు. అవైతే మనం చూద్దాం. ఇవి ఈ విఆర్ఓ విఆర్ఏ చేసి చేసినటువంటి రీడిప్లాయిడ్ ఎంప్లాయీస్కి మరియు కొత్తగా వచ్చేటువంటి డైరెక్ట్ రిక్రూటీస్కి సేమ్ ఉంటుంది జాబ్ రెస్పాన్సిబిలిటీ అయితే, దాంట్లో డిఫరెన్స్ ఏముండదు. వన్స్ జీపీఓగా అపాయింట్ అయిన అయిన తర్వాత చేయాల్సినటువంటి డ్యూటీస్, విధులు, ఎవరైతే రేపు జీపీఓగా అపాయింట్మెంట్ అవుతారో వాళ్ళు చేయబోయేటువంటి విధులు గ్రామ స్థాయిలో ఏమేమి ఉంటాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వాటిని మనం ఒకసారి చూద్దాం. మెయింటెనెన్స్ ఆఫ్ విలేజ్ అకౌంట్స్ అంటే గ్రామ ఖాతాలు అంటాం మనం. Village account number one two three four అని రెవెన్యూలో ఉంటాయి. ఆ ఖాతాలని మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే డీటెయిల్డ్గా మనం తర్వాత ఎప్పుడైనా చెప్పుకుందాం, బట్ ఇప్పుడైతే విలేజ్ అకౌంట్స్ని మెయింటైన్ చేయాలి. Then conduct enquiries for the issue of various certificates, ఏవైతే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, ఇంకా చాలా రకరకాల సర్టిఫికేట్స్ ఉంటాయి మనకి, రెసిడెన్స్ సర్టిఫికేట్స్, ఇట్లాంటి సర్టిఫికేట్స్ ఉంటాయి. వాటికి సంబంధించి సంబంధించి ఆ గ్రామానికి సంబంధించినటువంటి అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత ఈ జీపీఓలకి అయితే ఇవ్వడం జరిగింది. Next, conducting enquiries regarding encroachments on government lands, lakes and water bodies and ensuring their protection. అంటే ల్యాండ్ ప్రొటెక్షన్. ఎక్కడైతే మీకు గ్రామాల్లో చెరువులు, కుంటలు, కాలువలు, దాంతోపాటు ఇంకా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటే వాటి ఎంక్రోచ్మెంట్స్ అంటే ఆక్రమణలు, భూ ఆక్రమణలు ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటిని ఆక్రమణలు జరగకుండా వాటిని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత అయితే జీపీఓకి ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసి investing land related disputes and assisting surveyors in land surveys. మనకు తెలుసు ప్రతి మండలానికి ఒక సర్వేయర్ ఉంటారు. ఆ సర్వేయరు మన ల్యాండ్కి సంబంధించినటువంటి, మన విలేజ్కి సంబంధించినటువంటి ఏమన్నా సర్వేకి వచ్చినప్పుడు ఆ ఆ సర్వే నెంబర్లు చూపించడం, పర్టికులర్గా ల్యాండ్ని చూపించడం, ఏమన్నా వివాదాస్పదం ఉంటే వాటి గురించి చెప్పడం, ఆ సర్వేకి సర్వేయర్కి మొత్తానికైతే సర్వేయర్కి సహకరించవలసి ఉంటుంది. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి performing duties related to disaster management and providing essential emergency services. ఏదైనా గ్రామాల్లో వరదలు వచ్చినప్పుడు, లేదంటే భారీగా వరదలు, లేదంటే ఇంకేదైనా డిజాస్టర్, ఏదైనా భూకంపాలు, లేదు ఇంకేమైనా అంత అంత పెద్దవి కాకపోయినా ఏదైనా చిన్న చిన్న ఫైర్ యాక్సిడెంట్స్ ఇట్లాంటివి జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రైమ్ రెస్పాన్సిబిలిటీ, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ గ్రామంలో ఇచ్చేటువంటి అధికారి ఎవరంటే GPO. లేదంటే ఏదైనా చెరువు కట్టలు తెగినా, లేదా గండ్లు పడ్డం అంటాం కదా, గండ్లు పడినా, లేదంటే వరదలు, లేదంటే వర్షాలు భారీగా వచ్చి ఏదైనా పంట నష్టం జరిగినా ప్రైమ్ ఇన్ఫర్మేషన్ దానికి సంబంధించినటువంటి మండలాధికారులకి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఎవరిదైతే ఉంటుంది, జీపీఓకి అయితే ఉంటుంది. ఇది జాబ్ రెస్పాన్సిబిలిటీస్, డ్యూటీస్ ఇచ్చారు. ఇంకా కొన్ని ఉన్నాయి, జీవో కంటిన్యూషన్ ఉంది, మనం అది కూడా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి విధుల్లో GPO విధుల్ని మనం చూస్తున్నాం. ఇంకా కొన్ని విధుల్ని జీవో కాపీలు అయితే మెన్షన్ చేశారు. అవి ఏంటంటే identifying beneficiaries for welfare schemes and development project. ఇప్పుడు గవర్నమెంట్ చాలా పథకాలని అమలు చేస్తూ ఉంటుంది. ఆ పథకాలకు సంబంధించినటువంటి బెనిఫిషరీస్, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొన్నిసార్లు మిమ్మల్ని ఐడెంటిఫై చేయమని, లేదంటే ఐడెంటిఫై చేయడానికి సహకరించమని అడగవచ్చు. అది కూడా మీ జాబ్ చార్ట్లో భాగంగా ఉంది. Next assisting in election related duties and existing sorry extending support to protocol officers. గ్రామంలో పైన అధికారులు, కలెక్టర్ కానీ, జిల్లా కలెక్టర్ కానీ, లేదంటే మంత్రులు కానీ వాళ్ళు వచ్చినప్పుడు ఆ ప్రోటోకాల్ సంబంధించినటువంటి విధుల్ని పాటించడం, దాంతోపాటు ఎలక్షన్ రిలేటెడ్ వర్క్స్ అంటే గ్రామాల్లో బిఎల్ఓస్ ఉంటారు, వాళ్ళని కోఆర్డినేషన్ చేసుకోవడం, ఇంకా కొన్ని election form six seven eight enquiries అయితే ఉంటాయి, వాటికి సంబంధించి కూడా కొన్ని మీకు డ్యూటీస్ అయితే అలాట్ చేయడం జరిగింది. Next coordination with inter departmental officials at the village, cluster and mandal level. అంటే గ్రామాల్లో ఉన్నటువంటి ఇంకా స్కూల్లో ఉన్నటువంటి విద్యాధికారులు కావచ్చు, లేదంటే ఆ స్కూల్కి సంబంధించిన ఆఫీసర్స్, ఏఎన్ఎంలు కావచ్చు, వైద్యాధికారులు, లేదంటే ఇంకా గ్రామాల్లో ఉన్నటువంటి ఇతర అగ్రికల్చర్ రిలేటెడ్ ఎంప్లాయీస్ కావచ్చు, గ్రామ పంచాయతీ సెక్రటరీ కావచ్చు, దాంతోపాటు మండల లెవెల్లో ఉన్న ఇంకా వేరే డిపార్ట్మెంట్స్, అగ్రికల్చర్, విద్య, ఎంఈఓ కానీ ఇంకా వేరే డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి అందరితో కూడా కోఆర్డినేషన్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ మీకు విధుల్లో భాగంగా అది చెప్పడం జరిగింది. Next, undertaking any other duties entrusted by the government, Chief Commissioner of Land Administration, District Collector, Revenue Divisional or R D O or Tahsildar. ఇంకా ఇవి కాకుండా పైన మెన్షన్ చేయబడినటువంటి వర్క్సే కాకుండా మండల తహసీల్దార్ ఎంఆర్ఓ గారు కానీ, లేదంటే డివిజన్ లెవెల్లో ఉండే ఆర్డీఓ గారు కానీ, లేదంటే జిల్లా కలెక్టర్ గారు కానీ, లేదంటే C C L A Chief Commissioner of Land Administration కానీ, ఇంకా ఏవైనా స్పెసిఫిక్గా విధులు డే బై డే లేదంటే టైం బౌండింగ్లో చెప్తా ఉంటే ఆ విధులను కూడా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎవరైతే జీపీఓలుగా అంటే గ్రామ పాలనా అధికారులుగా అయితే డైరెక్ట్ రిక్రూటీస్ ద్వారా కానీ, లేదంటే ఈ విఆర్ఏ విఆర్ఓలు ఆల్రెడీ ఆప్షన్స్ తీసుకున్నారు కదా, ఎగ్జిస్టింగ్ జూనియర్ అసిస్టెంట్ చేస్తున్నటువంటి వాళ్ళకి కానీ ఆప్షన్ ఇచ్చారు, వాళ్ళు కానీ మీరు కానీ ఎవరైనా జీపీఓలకు సెలెక్ట్ అయితే ఈ విధులన్నీ అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ ఇచ్చారు. ఏంటి సెలక్షన్ ప్రాసెస్ అంటే and eligibility cum screening test. ఇది ఇంపార్టెంట్ చూడండి. Screening test shall be conducted to evaluate the competency of applicants for the post of G P O. The test shall assess the knowledge and skills related to the uh, aforementioned responsibility to ensure the efficient functioning of the revenue system and delivery to public services. అంటే ఇక్కడ స్క్రీన్ సెలక్షన్ ప్రాసెస్ ఇచ్చాడు. ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది స్క్రీనింగ్ టెస్ట్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పనిచేస్తున్నటువంటి జూనియర్ జూనియర్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. అది కాకుండా ఇంకా అంటే వాళ్ళతో ఫిల్ అయినటువంటి పోస్టులు కాకుండా మిగిలిన పోస్టులని డైరెక్ట్ రిక్రూటీస్ తోటి ఫిల్ చేస్తారు. వీళ్ళకు కూడా వీళ్ళకేమో స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, డైరెక్ట్ రిక్రూటీస్కి ఏమో ఎగ్జామ్ ఉంటుంది. డైరెక్ట్ రిక్రూటీస్కి ఏమో ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జిస్టింగ్ పనిచేస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతేనేమో స్క్రీనింగ్ టెస్ట్ పెడతారు. ఇక్కడ ఏం టెస్ట్ చేస్తా అంటుండు, knowledge and skill related to responsible to అంటే పైన మెన్షన్ చేయబడినటువంటి విధులకు సంబంధించినటువంటి అంశాలు, ఎస్పెషల్లీ రెవెన్యూ సిస్టమ్, దాంతోపాటు పబ్లిక్ సర్వీసెస్ అంటే ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పాలనకు సంబంధించి మొత్తం కూడా టెస్ట్ చేయబోతుంది. అంటే దీన్ని బట్టి సిలబస్ ఏముంటుందో కూడా మనం ఒక అంచనాకు రావచ్చు. దాన్ని నేను ఎప్పుడైనా ఏం సిలబస్ ఉండొచ్చు, ఎట్లా ఆ సిలబస్ మనం ఎక్కడ ఎక్కడ మనం ఏ బుక్స్ చదవచ్చు, ఏ బుక్స్లో ఉంటుంది, వీటన్నింటికి సంబంధించి మళ్ళీ సపరేట్ నేను మళ్ళీ వీడియో అయితే చేస్తాను. Authority for selection of appointment అంటే ఈ అపాయింట్మెంట్కి మొత్తం అథారిటీ ఎవరికి ఇచ్చారంటే C C L A, Chief Commissioner of Land Administration ఉన్నారు. అది మనకి ఇక్కడ సబ్జెక్ట్ పెద్ద ఇంపార్టెంట్ కాదు. ఇక మనకి ఇంపార్టెంట్ అయినటువంటి ఒక విషయం గుడ్ న్యూస్ ఇక్కడే ఉంది. ఏంటి అంటే ఆ గుడ్ న్యూస్ ఫర్ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పా కదా. ఆ గుడ్ న్యూస్ ఇక్కడ థర్డ్ పాయింట్లో ఉంది చూడండి. ఫస్ట్ ఏ బై ఏబిసి ఉన్నాయి, అది అదైతే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. Service rules governing the post G P O shall be framed in due course. తర్వాత సర్వీస్ రూల్స్ అయితే ఫ్రేమ్ చేస్తా అని చెప్తున్నారు. Pay scales and pay in G P O post shall be same as what is being drawn by the applicant in present post. ఎవరైతే ప్రజెంట్ పోస్ట్లో ఉన్నారో, అంటే జూనియర్ అసిస్టెంట్ ఉన్నారో వాళ్ళకి అదే స్కేల్ ఇవ్వడం జరుగుతుంది. కొత్త స్కేల్ అంటే కొత్త స్కేల్ ఇంకా ఫిక్స్ చేయలేదు, జనరల్గా జూనియర్ అసిస్టెంట్ స్కేల్ ఫిక్స్ ఉంటుంది. వాళ్ళకేమో అదే స్కేల్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. కొత్త వాళ్ళకైతే మాత్రం జూనియర్ అసిస్టెంట్ స్కేల్ని ఫిక్స్ చేయడం జరుగుతుంది మేబీ నేను అనుకుంటున్నా. And then the previous service rendered by erstwhile V R Os and V R A shall not be count towards seniority to the revenue department. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, ఎవరికి? డైరెక్ట్ రిక్రూటీస్కి. కానీ ఎగ్జిస్టింగ్ జూనియర్ అసిస్టెంట్స్కి అయితే బ్యాడ్ న్యూస్. ఎట్లా అంటే ఇప్పటి వరకు వాళ్ళు చేసినటువంటి విఆర్ఏ కానీ విఆర్ఓ కానీ ఇప్పుడు ప్రజెంట్ చేసినటువంటి జూనియర్ అసిస్టెంట్గా చేసినటువంటి సర్వీస్ ఏది కూడా కొత్తగా వచ్చేటువంటి జీపీఓకి, గ్రామ పాలనా అధికారికి ఆ సర్వీస్ కౌంట్ చెయ్యము అని చెప్పారు. ఇది వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అవుతుంది. ఎవరైతే కొత్తగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి గుడ్ న్యూస్ అవుతుంది. ఎందుకు అని అంటే ఏ ఉద్యోగి అయినా ప్రస్తుతం చేస్తున్నటువంటి సర్వీస్ కౌంట్ ఉంటేనే ఫర్దర్ అంటే ఫర్దర్ పోస్ట్కి నెక్స్ట్ పోస్ట్కి పోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. అంటే ఇక్కడ ప్రజెంట్ ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్లు ఎవరైనా కానీ జీపీఓగా రావడం కోసం వాళ్ళ సర్వీస్ కౌంట్ ఉంటేనే వాళ్ళు రావడానికి ఇష్టపడతారు జనరల్గా. కానీ వాళ్ళ సర్వీస్ కౌంట్ చెయ్యము అని ఇప్పటికైతే ఈ జీవోలో అయితే గవర్నమెంట్ మెన్షన్ చేసింది. సో ఇది వాళ్ళకి అంత గుడ్ న్యూస్ కాదు, అంత మంచి న్యూస్ కాదు. కాబట్టి ఎవరైతే పనిచేస్తున్నటువంటి వాళ్ళు కొత్తగా జీపీఓకి రావడం కోసం అంత ఇంట్రెస్ట్ చూపరు, అంటే వచ్చేటువంటి వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. ఇదే జీవో గిన గవర్నమెంట్ మార్చకుండా ఇదే జీవోని గిన ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి వాళ్ళు కొత్త GPO పోస్ట్ రావడానికి ఇంట్రెస్ట్ చూపరు. నాకు తెలిసి నా అనుభవం ప్రకారం చాలామంది మొన్న మూడు నాలుగు వేల మంది అరౌండ్, కొంతమంది ఐదు వేలు ఆరు వేలు అన్నారు నెంబరు, ఎగ్జిస్టింగ్ వాళ్ళు రావడానికి ఇంట్రెస్ట్ చూపించారంట. కానీ ఒకవేళ కానీ ఇదే జీవో ఎట్లాగినా ఉంటే చాలామంది ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు. అది వెయ్యి రెండు వేల లోపే ఉంటుంది. అంటే అరౌండ్ పదివేల పోస్టులలో వాళ్ళు ఒక వెయ్యి రెండు వేల మంది మాత్రమే వచ్చినా మిగిలిన ఏడెనిమిది వేల మంది పైగా పోస్టులు ఏవైతే జీపీఓస్ ఉన్నాయో అవి డైరెక్ట్ రిక్రూటీస్ ద్వారా ఫిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే త్రూ ఎగ్జామ్కి వెళ్ళడానికి, నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. At least any cost, least cost around ఎనిమిది వేల పోస్టులు అయితే ఖచ్చితంగా GPO పోస్టులు కొత్త నోటిఫికేషన్ పట్టడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది ఈరోజు ఉన్నటువంటి good news for all competitive aspirants. ఇంకా ఎవరైతే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ డైలమాలో ఉన్నారో వాళ్ళందరూ కూడా డైలమాను వదిలేయండి. తెలంగాణలో మంచి నోటిఫికేషన్ వచ్చే వాతావరణం ఉంది. GPO కానీ group one two three four ఇంకా సిలబస్ మారినా మారకున్నా ఏదున్నా నోటిఫికేషన్లు అయితే మంచి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మంచిగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసి అందరూ కూడా మంచిగా మంచి కోచింగ్ తీసుకోవడం కానీ, బుక్స్, తర్వాత వీటన్నిటికి సంబంధించి ఇంకా నేను మరిన్ని వీడియోలు అయితే చేస్తాను. ఇంకా మంచి విషయాలు మీ ముందుకి మరిన్ని వీడియోలు తీసుకురావడానికి అయితే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't wait for notifications. Please you start your preparations. Thank you. All the best for your bright future.